జరిగినా అది jagan ధ్యానాలు కదా. నేను అనేది అది jagan అనేటువంటి వ్యక్తికే వల్లనే ఓట్లు వచ్చినాయి, jagan అనేటువంటి వ్యక్తి తీసుకున్న నిర్ణయాల వల్లనే పోయింది.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
సింపుల్ లాజిక్ అది.
అవును. హ్మ్.
jagan వల్లనే గెలిచారు, jagan వల్లనే ఓడారు, సింపుల్.
అవును. హ్మ్. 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 బాబు గారు తీసుకున్న నిర్ణయాలు చాప కింద నీరులా ఒక సంక్షేమం గాని, లేదంటే ఒక అమరావతి ఇష్యూ గాని, ఇవన్నీ ప్రజల్లోకెళ్ళినయ్యా? ప్రజల్లోకి వెళ్ళడం వల్లే ఆయనకి ఆ స్థాయి గెలుపు సాధ్యమైందా?
ప్రధానమైనటువంటిది jagan కమ్మ సామాజిక వర్గాన్ని తొక్కేస్తున్నాడు అన్నటువంటి ఒక కసి ఐదు సంవత్సరాల వాళ్ళలో రగిలింది.
హ్మ్. అవును.
ఈ రగిలిన కసి అన్నటువంటిది ఒక్కొక్క కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు నాలుగేళ్లని, ఐదేళ్లని లేదా పదేళ్ళని టచ్ చేశారు.
హ్మ్.
వాళ్ళు చేయగలిగిందంతా చేశారు.
హ్మ్.
ప్రపంచ నలుమూలల నుండి వచ్చారు.
హ్మ్.
ఒక వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసుకున్నారు.
అవును.
వన్ సెవెంటీ ఫైవ్ అసెంబ్లీ సెగ్మెంట్స్కి ఏ ఏ అసెంబ్లీ సెగ్మెంట్కి ఎంతెంతమంది ఉన్నారు ఆ తమ గ్రూపుల్లో
హ్మ్. హ్మ్. స సమా అది సమాజ వర్గ గ్రూప్‌లు. హ్మ్. హ్మ్.
లెక్కలేసుకుని ఎవరెవరు ఎన్నెన్ని ఇళ్ళు టచ్ చేయాలి, ఇదంతా ఒక హోంవర్క్ చేసుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదంతా తెలుసు వీళ్ళకి కూడా, jagan అభిమానులకి తెలిసి.
హ్మ్. జరుగుతుందని. హ్మ్.